తెలంగాణలో గొల్ల కుర్మలు దాదాపు ఇరవై లక్షల జనాభా ఉన్నారు. మా జనాభా తమాషా ప్రకారం మేమంతూ మాకు వాటా సందర్భంగా తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని రాష్ట్ర మంత్రివర్గంలో గొల్ల కురుమలకు ఒక మంత్రివర్గం ఇవ్వాలని కోరుతా ఉన్నాం. ప్రధానంగా రెండు ఎమ్మెల్సీలు, అదేవిధంగా పార్టీ అంతర్గత పదవుల్లో కూడా మరి గొల్ల కురుమలకు స్థానం కల్పించాలని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా తెలంగాణ తెలంగాణలో ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో మరి ఎస్ఎన్టీ రిజర్వేషన్ అమలు చేస్తామని కాంగ్రెస్ పార్టీ తెలియజేయనుంది. మీ మీద పూర్తి నమ్మకం ఉంది. మీ మీద గౌరవంతో గౌరవ ముఖ్యమంత్రి గారు గొల్ల కురుమలకు ఎస్ఎన్టీ రిజర్వేషన్ ను పునరుద్ధరించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణలో ఎక్కువగా గొల్ల కురుమలు గొర్రెల విక్రయం చేస్తూ ఉంటారు. వారి విక్రయం ద్వారా వచ్చే ఆర్థిక ఏదైతుందో పదివేల కోట్ల రూపాయలను ప్రభుత్వానికి చెల్లిస్తూ ఉంటారు. మరి సప్లాంటి సప్లాన్ ప్రకారము సబ్ కమిటీ వేసి మరి పదివేల రూపాయలను ఆర్థిక ఉందో దాన్ని అమలు చేయాలని మాకే మాకే ఇవ్వాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఉస్మానియా యూనివర్సిటీ తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన గొల్ల కురుమ యాదవులకు రేపు పార్టీ పదవిలో కావచ్చు, నామినేట్ పదవిలో కావచ్చు, కార్పొరేషన్ చైర్మన్ కావచ్చు ప్రాధాన్యత ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణలో పెద్ద సామాజిక వర్గం గొల్ల కురుమలు మరి వాళ్ళకి సంబంధించి సబ్ ప్లాంట్ గాను షెపర్డ్ స్కూల్ కానీ ఏర్పాటు చేయాలని మేము ప్రధానంగా కోరుతా ఉన్నాం.